సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం జగమనువనువున కలకలహం భానోదయాన చంద్రోదయాలు సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం. హాయ్, అందరికీ నమస్కారం.
చీమదా చీమదా.
అర్థమైందా నేను అక్కడ ఏం చేస్తున్నానో? ఆకుని అందులో వేసి ఒక చీమని రక్షిద్దామని అనుకున్నాను. అందుకోసమే నీళ్ళల్లో ఆకు వేసి చీమాదా చీమాదా అని చెప్పాను. చూడండి, నిజంగా ఒక చీమ వచ్చింది. అంతా ఉత్తిదే అని ఈ పాటికి మీకు అర్థమైంది. ఆ విషయం నాకు కూడా తెలుసు. ఆ చీమ నీళ్ళలోంచి వచ్చినది కాదు, ఆకుపైన ఉన్నది అనుకుంటా. నేను ముందు గమనించుకోలేదు. నీళ్ళలో వేసిన తర్వాత అయ్యో ఈ పురుగు అనవసరంగా చచ్చిపోతుంది అని మళ్ళీ ఆకుని తీసి ఆ పురుగుని బయట దులిపేసి ఆకుని మళ్ళీ నీళ్ళలో వేశాను. ఇంతకీ ముందు పాడిన పాట సుమం ప్రతి సుమం సుమం, ఆ పాట నాకు గుర్తుకు రావడానికి కారణం ఏంటంటే మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే అర్థమవుతుంది. అసలు ఆ పాట వినడానికి ఎంత బాగుంటుంది, అక్షరాలు కానీ సంగీతం కానీ పాడే విధానం కానీ. కానీ నేను దాని వీడియో చూసిన తర్వాత నాకు చాలా ఇరిటేషన్ వచ్చింది. ఈ పాటని ఇంతకంటే అందంగా తీయలేరా అని అనిపించింది. అనవసరంగా వీడియో చూశాను, వీడియో చూడకుండా ఉంటే బాగుండు అని అనిపించింది. సరే, ఇప్పుడు మీకైతే అర్థమైంది కదా నాకు ఆ పాట ఎందుకు గుర్తుకొచ్చిందో. ఇలా నీళ్లు తేటగా కనబడుతుంటే పడవలేయాలనే ఆలోచన వచ్చింది. ఇంట్లోకి వెళ్ళి పేపర్ తెచ్చి పడవ చేసేంత ఏముందని చెప్పి ఆకులు పువ్వులు వెతుక్కొని అలా ఆడుకున్నాను నీళ్ళల్లో. వీడియో చూడకముందు ఆ పాట నా మనసులో ఎంతో ఉన్నతంగా ఉండేది. వీడియో చూశాక కాస్త మనస్సు చివుకుమంది, ఇంతకంటే గొప్పగా తీయలేకపోయారే అని నా బాధ. సరే పోనీ, ఏదో విధంగా మనకైతే అందించారు కదా, మనసుకైతే వినడానికి ఆహ్లాదంగా ఉంది కదా, కాబట్టి అనవసరమైన విషయాలను పట్టించుకోవద్దు అని అనిపించింది. ఇంకా అనిపించింది ఈ కొలంలో రంగురంగుల పూలు వేస్తే బాగుంటుంది కదా అనిపించి కాస్త అపార్ట్మెంట్ బయటికి నడుచుకుంటూ వెళ్ళి చూస్తే అక్కడన్నీ రాలిన పూలను చూసి ఎంతో హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ చేస్తే నాకేం కలుగుతుందంటే హీలింగ్. జస్ట్ నాతో నేను ఉండడం, కాసేపు ప్రపంచాన్ని పట్టించుకోకుండా. ఇక్కడితో ఈ వీడియో అయిపోలేదు, కంటిన్యూయేషన్ వీడియో కూడా ఉంది, తర్వాత పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. Thank you for watching.